Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లలో క్యాటరింగ్ వాళ్ళు చేసే కద్దుకా ఖీర్ను ఇంట్లోనే సింపుల్గా అందరింట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో క్రీమీ టెక్చర్తో నోట్లో పెడితే ఇట్టే జారిపోయే ఈ కద్దుకా ఖీర్ను ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం లేతగా ముఖ్యంగా ఫ్రెష్గా ఉన్న సొరకాయను తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసుకొని మనము ఇంట్లో గ్రేటర్ ఉంటుంది కదండి, కొబ్బరి తురిమేది, దానితో తురుముకోవాలి. అయితే తురుముకున్న దాన్ని మధ్యలో ఉన్న పార్ట్ను తీసేసేయాలి, పైన ఉన్న పార్ట్ను మాత్రమే తురుముకోవాలి. ఈ తురిమినది ఒక కప్పు వరకు ఉంటుంది. దీనిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మన తురిమిన సొరకాయను దీంట్లో వేసి మంటను సిమ్లో పెట్టుకొని నెయ్యిలో ఒక 2 మినిట్స్ పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఈ సొరకాయ మునిగేంత వరకు అంటే అప్రాక్సిమేట్లీ అరకప్పు మాత్రమే వాటర్ పోసి మంటను సిమ్లో పెట్టుకొని వాటర్ పూర్తిగా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ పూర్తిగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత లైట్గా కొంచెం వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. కంప్లీట్గా చల్లారే వరకు ఇది పూర్తిగా డ్రై అయిపోతుంది. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన 1 లీటర్ వరకు పాలను వేసుకొని ఆ పాల గిన్నెను స్టవ్ పైన పెట్టుకోండి. పాలు ఇలా ఒక పొంగు వచ్చే వరకు పాలను మరిగించుకోవాలి. తర్వాత మంటను సిమ్లోకి పెట్టుకొని గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక పావు కప్పు వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేసే ముందే నేను ఒక 1 అవర్ ముందు సగ్గుబియ్యాన్ని కడిగి జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసి సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఇలా కంప్లీట్గా నానిన సగ్గుబియ్యాన్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ 2 మినిట్స్ ఉడికించండి. ఆల్రెడీ నానిన సగ్గుబియ్యం కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యము సెమీ సాఫ్ట్గా ఉడికిన తర్వాత మనము ఉడికించుకున్న సొరకాయ తురుమును ఇందులో వేసి కలుపుతూ ఒక 2-3 మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు మనము ఒక చిన్న బౌల్లో 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ను వేసి వేడివేడి పాలను కానీ చల్లటి పాలను కానీ చల్లటి నీళ్ళనైనా పర్వాలేదు, ఈ కస్టర్డ్ పౌడర్ను ఉండలు లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని ఈ మరుగుతున్న పాలల్లో కలుపుతూ ఈ కస్టర్డ్ పౌడర్ను ఇందులో వేసేసుకోండి. మనము తీసుకున్న పాల క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ సరిపోతుంది. మరీ ఎక్కువ వేశారంటే మరీ చిక్కగా అవుతుంది, మరీ తక్కువగా వేశారంటే చాలా లిక్విడ్గా అవుతుంది. మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఇష్టపడతారో దానిని బట్టి కస్టర్డ్ పౌడర్ను యాడ్ చేసుకోండి. తర్వాత చివర్లో 1 కప్పు వరకు షుగర్ను వేసి కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. చివర్లో ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసి కలిపేసేయండి. తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. చాలామంది పెళ్లి భోజనాల్లో, ఫంక్షన్లలో క్యాటరింగ్ వాళ్ళు ఖచ్చితంగా కద్దుకా ఖీర్లో పచ్చి పాలకోవా, కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తారు. అసలు అవి ఏమీ యాడ్ చేయకుండా కూడా మనము క్రీమీ టెక్చర్తో, దానికన్నా సూపర్ టేస్ట్తో ఇంట్లో అందరి ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఓసారి కద్దుకా ఖీర్ని ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చివర్లో దీంట్లో చిటికెడు నేను food colour, green food colour add చేస్తున్నాను. కద్దుకా ఖీరు ఇదే కలర్లో ఉంటుంది కదా, అయితే ఈ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి.
అయితే కద్దు కా ఖీరు చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉండాలి అంటే స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇలా కాచిన చిక్కటి పాల మిగడతో ఉన్న పాలను ఒక పావు కప్పు వరకు యాడ్ చేయండి. ఇలా చివర్లో యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికి ఇంకా అద్భుతమైన టేస్ట్ రావడం కోసం ముందుగానే మిక్సీ జార్లో ఒక 10-12 బాదం పప్పు, కాజు, పిస్తాను ఇలా కోర్స్గా గ్రైండ్ చేసిన పౌడర్ను ఇందులో వేసి జస్ట్ ఒక నిమిషం పాటు సిమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేయండి. తాగేటప్పుడు, తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ పలుకులు తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం స్టవ్ పైన చిన్న బౌల్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా చాప్ చేసిన ఒక 10-12 బాదంను, కాజును, మీకు ఇష్టం ఉంటే ఎండు ద్రాక్షను వేసి దోరగా వేయించుకోండి. ఈ నెయ్యిలో వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ను కొంచెం చల్లారిన కద్దు కా ఖీర్లో వేసి కలిపేసేయండి. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది కాబట్టి నేను ముందుగా వేయకుండా డ్రై ఫ్రూట్స్ వేయించడంలోనే ఎక్కువగా వేశాను. ఈ మాత్రమైన నెయ్యి ఉండాల్సిందేనండి, అప్పుడే కద్దు కా ఖీరు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే క్రీమీ టెక్చర్తో కద్దు కా ఖీర్ రెడీ అయిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాతనే నేను సర్వ్ చేస్తున్నాను. ఇలా లిక్విడ్గా ఈ మాత్రం ఉండాల్సిందే, అలా అయితేనే పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే కద్దు కా ఖీర్ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.